దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 14. ఈరోజు వాక్య భాగము: స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. మాటలయందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతన్ని ప్రేరేపించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయిరి. అపోస్తల కార్యములు 6వ అధ్యాయము 8వ వచనము 10వ వచనం. అపోస్తుల కార్యముల యందలి ఈ భాగము నీవు నేను ఎట్లు పరసంబంధమైన ఖ్యాతి నిత్యమైన పేరు నిమిత్తమై ఎన్నుకొనబడితిమో చూపించును. ఉదాహరణకు కొంతమంది విశ్వాసులు ఒక గ్రామములో జీవించుచున్నారనుకొనుడి. నీవక్కడికి వెళ్ళి మీరు సుబ్బారావును ఎరుగుదురా అని ప్రశ్నించినచో వారు లేదు అని జవాబిచ్చెదరు. అది కుగ్రామమైనప్పటికీ అతని పేరు తెలిసిన వారు బహు కొద్ది మందే ఉన్నారు. అయితే అట్టి వ్యక్తి దేవుని చేత ఏర్పరచుకొనబడినప్పుడు సంగతులు ఎంతో వేరుగా ఉండును. అప్పుడు నీవు పరలోకమునకు వెళ్ళి ఏ దేవదూతనైనా సుబ్బారావును మీరెరుగుదురా అని అడిగినచో ఆ దూత నేనతన్ని బాగుగా ఎరుగుదును అని చెప్పును. నీవెలాగూ ఆయన్ను ఎరుగుదువని నీవు ప్రశ్నించగా అతడు మా పరలోకపు రాజు ద్వారా ఎన్నుకొనబడి ఉన్నాడు. ఆ ఏర్పాటును గూర్చి మా రాజే మాతో చెప్పి ఉన్నాడని చెప్పును. ఈ భూమి మీద ఒక మానవునికి ఏ విలువయు లేకపోవచ్చును. అయితే అతడు దేవుని వలన ఏర్పరచుకొనబడినచో పరలోకపు సైన్య సమూహము చేత సంతోషానందములతో అంగీకరించబడును. విచారకరమైన సంగతి ఏమనగా బహు కొద్ది మంది విశ్వాసులే ఆయనచే ఏర్పరచుకొనబడిన పాత్రలుగా ఉండుటకు ఇష్టపడేదారు.
నీవు నిజముగా మంచి క్రైస్తవుడవై ఉండవచ్చును. నీ అంతస్తు గొప్పదై ఉండవచ్చును. అయితే దేవునికి అంతకంటే అధికముగా కావలెను. ఆయన తాను ఏర్పరచుకున్న పాత్రగాను, స్వకీయ ధనముగాను, ద్రాక్ష తోటగాను, జత పనివానిగాను, నిత్యమైన పాలిభాగస్తునిగాను చేయుట కొరకై నిన్ను ప్రేమించి తన రక్తము చేత నిన్ను కొనియున్నాడు. అయితే అవసరమైన మొదటి యోగ్యత ఏదనగా స్థానముకై పనిచేయకుండా స్తెఫను వలె మనముండవలెను. కొంతమంది ప్రజలకు ఏదో ఒక స్థానం ఇచ్చినచో రాత్రింబవళ్ళు పనిచేయుదురు. వారికి ఆ స్థానము ఇవ్వకపోయినచో వెనుదిరిగి ఏ పనియు చేయుటకు ఇష్టపడరు. వారు కేవలము పేరు కొరకే పని చేయుచున్నారు. స్తెఫనైతే పేరు, గొప్పతనము, స్థానము కొరకై పని చేయలేదు. అతడు నెమ్మదిగాను ప్రేమతోనూ పనిచేసెను. Praise the Lord.